ప్రార్థన.
బిడ్డ కూడా నూడిల్స్ తిని పోయారు బస్ స్టాండ్.
సైలెంట్. కృపా ప్రేమ గల తండ్రి, జీవముగల దేవాని బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడు ప్రభా, నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఎంతవరకు కూడా ప్రభా మీరు కాపాడి భద్రపరిచినారు ప్రభా, మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. సజీవులకులు చేర్చినందుకే ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గత వారం అంతా కూడా ప్రభా బిడ్డలను మీరు కాపాడినారు, భద్రపరిచినారు తండ్రి, సజీవులెక్కలు ఉంచినారు ప్రభా, నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. సజీవులు సజీవులు ఎక్కడమని స్తుతించారని సెలవిచ్చినట్టుగా ప్రభా నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రావాల్సిన వచ్చిన వారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. రావాల్సిన బిడ్డలు నడిపించండి తండ్రి. దేవా, ఈ సమయం ఎంతో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయండి ప్రభా. ఈ సమయాన్ని బట్టి మీ చేతులకు అప్పగించుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని రావాల్సిన వారిని నడిపించమని, పాటల్లోనూ కథలోనూ ప్రభా మీరు మాట్లాడుతున్నామని మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాటలు పాడదాం.
ఇగో ఇగో చెప్పు.
భలే భలే మాట బంగారు మాట పాడదాం. లే, పైకి నిల్చోండి, నిల్చొని బైబిల్ ఎత్తి పాడు. ఇటు జరగండి, ఇటు జరగండి, ఇటు జరగండి, ఇటు జరగండి, ఇటు జరగండి, జరగ. పాడు. వెనకాల ఫోను చూసుకోవాలా? పాడు. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. స్తుతులు పాడదాం, పాడదాం. ఇదా ఎవరు పాపన బాబు?
బాబు బాబు.
స్తుతులు పాడదాం, పాడదామా? లేదు, నిల్చో, నిల్చొని పాడండి. దా హరిత పాడు, పాడు హరిత, పాడు హరిత.
యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు స్తుతులు పాడెదం.
యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు
గట్టిపడాలి. మరణమును జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. మరణమును జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. స్తుతులు పాడెదం యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు. స్తుతులు పాడెదం యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు. నా కళ్ళు చెవులు ముక్కులు పాడు. పాడు, గట్టి పాడు.
కళ్ళు చెవులు ముక్కు నోరు
గట్టి పాడు. నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే. నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదా. పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదా. P P P P P P P డుమ్ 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 డుమ్. లా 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 లా. చక్కని పాప నువ్వేనా? అదొకటి పాడు. చక్కని పాప నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. చక్కని పాపవు నీవైనా, చక్కని బాబు నీవైనా,
యేసయ్య కోరే చక్కని మనసు
నీకుందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? కూర్చో చాలు. కూర్చో కూర్చోరా.
బైబిల్ ఇస్తా మీరు
చేతులు కట్టుకుంటాము.
మాట్లాడకాయుంటాము, భక్తితో కూర్చుంటా యేసుని సంధింప
యేసుని సంధింప భక్తితో కూర్చుంటా యేసుని సంధింప. చేతులు కట్టుకోండి అందరూ, అందరూ చేతులు కట్టుకోవాలి, అందరూ చేతులు కట్టుకోవాలి. కథ విందాము,
అదేంటి
కథ విందాము, చేతులు కట్టుకోండి.
ఇది
మనం ఎవరి గురించి వింటున్నాం కథ? ఇక్కడే ఎవరి గురించి వింటున్నా చెప్పండి? వస్తాయి కదా తెలుసు అంటారా?
రాజు రాజు
కాదు, ఎవరి గురించి? మోషే.
రాజు మోషే
ఎవరు? ఆ మోషే. మోషేను ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడైనా మీరు చేతులు కట్టుకుంటే చెప్పినానా? చేతులు కట్టుకో. ఇప్పుడు పాడా మన పాట. మరి అందరూ మాట్లాడకుండా ఇక్కడ చూడాలి కొంతసేపే, అర్థమైందా? ఇక్కడ చూడాలి. ఎవరి గురించి? మోషే.
మోషే
మోషేను ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? దేవుని ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు ఎవరంట?
దేవుని ప్రజలు
దేవుని ప్రజలు. అయితే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నారంటే ఐగుప్తు దేశంలో ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అంటే దాసులుగా ఉన్నారు. దాసులు అంటే తెలుసా మీకు? దాసులు అంటే పని చేసేవారు. అర్థమైందా? దాసులు అంటే పని చేసేవారు. ఎవరికి పని చేస్తున్నారు అంటే ఐగుప్తీయులకు వారు దాసులుగా ఉండి ఆ యొక్క దాసత్వంలో ఏం చేస్తున్నారంట? వాళ్ళు చెప్పి, ఇక్కడ చూడాలి మీరు, వాళ్ళు చెప్పిన పనులన్నీ కూడా చేస్తా ఉన్నారనమాట. ఏం పని వాళ్ళు చేసే పని ఏంది అంటే ఇటుకలు చేసే పని. ఏం పని? ఆ మట్టి తెచ్చుకోవాలి, ఆ ఆ మట్టిని తడుపుకోవాలి, నీళ్ళు తెచ్చుకోవాలి, ఆ ఇటుకల్ని చేయాలంటే చాలా కష్టం అనమాట. వాళ్ళని ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తూ వచ్చినారంట? చాలా కష్టపెడుతూ వచ్చినారు. బాధ ఇక్కడే చూడ, అయ్ సరే సరే, వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే చాలా వారిని బాధ పెడుతూ వచ్చినారంట, శ్రమ పెడుతూ వచ్చినారంట. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు? మనకి ఏదైనా కష్టము బాధ వస్తే ఏం చేస్తాం మనము? మీకు ఒకవేళ జ్వరం వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? మీరేం చేస్తారు చెప్పండి? ప్రార్థన చేస్తారు కదా. దేవుని పిల్లలు ఏం చేస్తారు?
ప్రార్థన
ఆ ఏదైనా ఆ కష్ట పరిస్థితి వచ్చిందంటే ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు.
ప్రార్థన
ప్రభువా నువ్వే మాకు సహాయము చేయి ప్రభువా, నీవు తప్ప మాకు ఎవరున్నారు అని ప్రార్థన చేస్తాం కదా. అట్లనే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేస్తున్నారంట అంటే ఆ ప్రార్థన చేస్తున్నారంట. ఎట్లా అంటే వాళ్ళకు ప్రార్థన చేసుకోవడానికి కూడా టైము ఉండేది కాదు. కొద్దిసేపు కూడా వాళ్ళకి రెస్ట్గా ఉండడానికి లేదు. ఎందుకంటే కొంతసేపు రెస్ట్ తీసుకున్నా కొంతసేపు వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఐగుప్తీయులు చాలా వారిని బాధ పెట్టేవాళ్ళు అన్నమాట. వాళ్ళు ఆ బాధను భరించలేక, కష్టాన్ని భరించలేక ఏం చేసేవాళ్ళు అంటే ఏడ్చి ప్రార్థన చేసేవాళ్ళు. వాళ్ళ ప్రార్థన ఎవరు విన్నారు అంటే దేవుడు విన్నాడు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే జీవము కలిగిన దేవుడు. ఆయన మనం కన్నీరు కార్చినప్పుడు ఏయ్ మనం కన్నీరు కార్చినప్పుడు, మనం బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంట? మనలని చూస్తాడు. ఇక్కడ ఎక్కడ చూడాలి మీరు? ఏం చేస్తాడు మన దేవుడు? చూస్తాడు. బైబిల్లో ఆ మాట ఉంది. వారు వారిని నిట్టూర్పు విడిచినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంట? చూస్తున్నాడు. చూసి వారి యొక్క బాధ నుండి, వారి శ్రమ నుండి వారిని విడిపించడానికి ఏం చేస్తున్నాడంట? దేవుడు ఇష్టపడినాడు. ఇష్టపడి ఏం చేస్తున్నాడంటే వారిని విడిపించడానికి, వారిని నడిపించడానికి ఒక నాయకుడు కావాలి కదా. ఏం చేయాలి? ఒక నాయకుడు కావాలి. అందుకే దేవుడు ఎవరిని కోరుకున్నాడు అంటే మోషేని కోరుకున్నాడు. అంటే చిన్నప్పుడే దేవుడు మోషేను ఆ యొక్క తల్లి గర్భంలో పిండముగా రూపింపబడు మునిపే ఎరిగినవాడు. నిన్ను నన్ను మనందరినీ కూడా మనం తల్లి కడుపులో ఉన్న మునిపే మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? ఏం చేస్తున్నాడు? మనలను ఎరిగినవాడు. అంటే మనల్ని పుట్టించిన వాడు ఆయనే అన్నమాట. అలాగా వారు శ్రమ పెట్టినప్పుడు వారు చూసినాడు. ఏం చేస్తూ వచ్చినాడు మోషే అంటే ఒక ఐగుప్తీయుడిని చంపేస్తున్నాడు. అక్కడ నుంచి పారిపోయినాడు. ఎక్కడి నుంచి పారిపోయినాడంట? ఐగుప్తు దేశం నుండి పారిపోయినాడు. ఐగుప్తు నుండి పారిపోయి ఎక్కడికి వెళ్ళినాడు అంటే ఆ మిద్యాను దేశానికి వెళ్ళినాడు. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినాడంట? మిద్యాను దేశానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే ఐగుప్తీయుని చంపినాడు. అది రాజుకు తెలిస్తే రాజు ఏం చేస్తాడు? చంపేస్తాడు. అందుకేం చేస్తున్నాడంటే ఆ తెలియకుండా పారిపోయినాడు అనమాట. మో రాజుకు తెలిస్తే నన్ను చంపేస్తాడు అనేసి మోషే ఏం చేస్తున్నాడంటే ఐగుప్తుని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళినాడంట? మిద్యాను దేశానికి వెళ్ళిపోయినాడు. అక్కడ వెళ్ళినాడు. అక్కడికి వెళ్ళినాక ఆ ఏం చేస్తున్నాడంటే గొర్రెలను మేపుతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడంట తెలుసా మీకు? గొర్రెలు తెలుసు కదా, పశువులు, గొర్రెలు. పశువులన్న అయితే ఇక్కడెక్కడ తిరిగితే గొర్రెలు అయితే ఏం చేయాలా? చాలా అడవులేకి కొండలేకి వెళ్ళాలా, ఎండకి వర్షానికి ఏం చేయాలి? ఎండకి ఎండాలి, వర్షానికి తడవాలి. అది చాలా కష్టం. రా ఇంకా ఏం చేస్తారంటే నైట్ పూట కూడా అక్కడక్కడ పొలాల్లో అంటే ఎప్పుడు ఏం చేసేవాళ్ళ? తిరుగుతూనే ఉండాలి. అట్లా ఇప్పుడు మోషే ఏం చేస్తున్నాడంట? మిద్యాను దేశానికి ఆ వెళ్ళినాడు. అక్కడ మిద్యాను దేశానికి వెళ్ళినాక యిత్రో అనే ఆయన ఆ యొక్క గొర్రెల మందలు మందని ఏం చేస్తున్నాడంట? మేపుతున్నాడంట. మేపుతున్నప్పుడు ఆ యొక్క మోషే ప్రతిరోజు కూడా తన పని ఏంది? ఏం చేయాలి? ఉదయం లేవంగానే గొర్రెలను తీసుకొని అడవులోకి వెళ్ళాలి. మోషే మిద్ద అక్కడ మిద్యాను దేశానికి వెళ్ళిన తర్వాత పెళ్ళి అయిపోయింది. ఆ అక్కడ ఏం చేస్తున్నాడంటే వాళ్ళ మామ యొక్క గొర్రెల మందను మేపుతా ఉన్నాడంట. ఎన్ని సంవత్సరాలు మేపినాడంట అంటే నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు?
నలభై.
ఆ నలభై సంవత్సరాలు మేపుతా ఉన్నట. ఒకరోజు అంటే ప్రతిరోజు కొండలేకి వెళ్ళి వాటిని మేపుకొని వచ్చేవాడు. ఒకరోజు ఏమైంది ఇక్కడ వినాలి మీరు.
స్టోరీ వాళ్ళని
ఒకరోజు ఏమైందంటే ఆ గొర్రెలు మేపుకుంటా ఉన్నాడంట. మేపుకుంటా అది చూస్తా ఉంటే ఆ హోరేబు, ఇక్కడ వినాలి, నేను మళ్ళా నేను అడిగితే చెప్పాలా, మోషే ఎక్కడికి వెళ్ళినాడు? ఏ ప్రాంతానికి వెళ్ళినాడు చెప్పాలా? నేను అందుకే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని లాస్ట్లో అడుగుతా. ఎక్కడికి వెళ్ళినాడు? మిద్యాను దేశానికి వెళ్ళినాడు.
వెళ్ళాడు.
వాళ్ళ మామ పేరు ఏం పేరు? ఇత్రో. ఏం పేరు?
అటు అటు
ఆ అక్కడ ఏం చేస్తున్నాడంటే గొర్రెల్ని మేపుతా ఉన్నాడు.
బిట్టు అయిపోయినాక
ఏమైందంటే ఆ యొక్క హోరేబు అనే పర్వతం మీద, ఇక్కడ చూడాలి మీరు, ఎక్కడ చూస్తున్నారు? ఆ పిల్లని ఇక్కడ కూర్చోబెట్ట ఫోన్ పడారు. ఏమైందంటే ఆ యొక్క పర్వతం మీద, హోరేబు అనే యొక్క పర్వతం మీదకి ఫోన్ పడేస్తుంది ఆ పిల్ల.
అటు
ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళినాడు. గొర్రెలు మే అవి మేస్తా ఉండే చూస్తా ఉన్నాడు. ఏమైందంటే ఒక పొద కాలిపోతా ఉంది. ఏమైపోతుంది?
కాలిపోతుంది.
ఆ ఒక చెట్టు, ఒక పెద్ద పొద అనమాట, పెద్ద పొద అనమాట. ఆ పొద ఏమైపోయిందంటే ఆ పొద చుట్టూ ఏముంది? అగ్ని ఉంది. అగ్గి మండుతా ఉంటే కాలిపోతే కాలిపోవా?
కాలిపోతాయి.
మనం మంట ఎక్కువైందనుకోండి, ఆ పచ్చి చెట్టు పచ్చివైనా ఎండినా ఏమైపోతాయి? మామూలుగా ఎండివి కాలిపోతాయి. పచ్చి కాలిపోతాయా? అవి కూడా కాలిపోతాయి. ఎక్కువ మంట అయితే ఏమైపోతాయి? అవి కూడా కాలిపోతాయి అన్నమాట. అయితే ఏం చేస్తున్నాడు అంటే ఆ యొక్క మందను మేపుకొని అక్కడ ఉండాడు. అక్కడ ఉన్నప్పుడు ఏమైందంటే ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళి ఆ యొక్క మేపుకుంటా ఉంటే ఏమైపోతుందంటే ఆ పొద కాలిపోతుంది. పొద కాలిపోతుంటే మోషే అనుకున్నాడంట, ఆ ఇదేంది పొద కాలిపోతుంది, పొద కా మండుతూ ఉంటే ఏం కావాలి? అది కాలి బూడిదైపోవాలి కదా.
కాలిపో
అసలు కాలి మండుతుంది కానీ అదేం కావట్లేదు, కాలిపోవట్లేదు. ఏంది ఇది పొద మండుతుంది అసలు కాలిపోవట్లేదు ఏందని మీరు కూడా ఏం చేస్తారు? ఏదన్నా జరుగుతుంటే దగ్గరికి పోయి చూస్తారు కదా, చూస్తారా చూడరా? ఆ దగ్గరికి పోయి చూస్తా ఉన్నాడంట మోషే. దగ్గరికి పోయి చూస్తా ఉంటే ఆ ఏం కాలేదు అంటే ఆ పొద మండట్లేదు. దగ్గరికి వెళ్ళి చూస్తా దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకొని ఇటు దగ్గరికి వెళ్ళానంట. దగ్గరికి వెళ్ళంగానే ఆ యొక్క పొద, ఇక్కడ చూడాలి మీరు, ఆ పొదలో నుండి ఒక స్వరము వినపడింది. ఎవరి స్వరం అది?
దేవుడు.
ఆ దేవుని స్వరము వినపడింది. మోషే మోషే అని పిలవంగానే అబ్బా ఇక్కడ ఎవరుండారు అని చూసినాడంట మోషే. అంటే ఆ పొదలో నుంచి దేవుని స్వరము మోషేకి వినపడుతుంది. అప్పుడు దేవుడు ఏం చెప్పినంటే, నువ్వు చెప్పులు వేసుకున్నావు కదా, ఆ చెప్పులు వదిలిపెట్టు రమ్మన్నాడు. అనగానే ఆ చెప్పులు అంత దూరంలో వదిలిపెట్టి ఏం చేస్తున్నంటే అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు దేవుడు అంటే, నువ్వు నా ప్రజలను ఏం చేయాలా? ఆ ఐగుప్తులో నుంచి తీసుకొని బయటికి రావాలా అని చెప్తున్నాడు. రేపు ఏం చెప్తున్నాడు? నా ప్రజలైన వారిని ఆ ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకొని రావాలా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలా అని చెప్పినాడు. ఏమంటున్నాడు?
నేను చెప్పినట్టు నువ్వు వెయ్యాలి.
నేను చెప్పినట్టు నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళాలా, ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు దేశం ఆ యొక్క రాజుతో మాట్లాడి నువ్వేం చేయాలా?
వెళ్ళాలి.
నా ప్రజలైన వారిని తీసుకొని రావాలా అని చెప్తున్నాడు. మనము అంటే మోషేకు దేవుడు ఏం చెప్తున్నాడు? నేను చెప్పింది నువ్వు చెయ్యాలా. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు దేవుడు అంటే ఆ యొక్క పొదలో నుండి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు.
మోషే ముందు ఏమనుకున్నాడంటే ఆ ఐగుప్తు దేశంలో ఆ యొక్క రాజుగా పెరుగుతూ వచ్చినాడు. ఎట్లా పెరుగుతూ వచ్చినాడు?
రాజుగా పెరుగుతూ
రాజుగా పెరుగుతూ వచ్చినాడు. రాజుగా పెరిగినప్పుడు తన ప్రజలు ఎవరికో ఎవరో ఎవరికి తెలుసు? మోషేకి తెలుసు.
తెలుసు.
నా ప్రజలు ఐగుప్తు వాళ్ళు కాదు, నా ప్రజలు ఎవరంటే ఇశ్రాయేలుల వారే నా ప్రజలు అనుకున్నాడు. వారిని చూడటానికి వెళ్ళినాడు. ఐగుప్తీయుడిని ఏం చేసినాడు? చంపేసినాడు. ఇంకేమనుకున్నంటే నా ప్రజలు నేను ఎట్లయినా విడిపించుకోవాలా, నా ప్రజలు నేను ఎలాగైనా కాపాడాలా, నా ప్రజల్ని ఎలాగైనా నడిపించాలా అనుకున్నాడు. కానీ అది తన వల్ల అవుతుందా? మన శక్తి చేత, మన బలము చేత మనం ఏమైనా చేయగలమా? చేస్తామా? మనం అనుకుంటాం నేను బాగా చదువుకోవాలా, నేను ఆ పని చేయాలా, ఈ పని చేయాలా అనుకుంటాం. కానీ మనం ఏ పని కూడా చేయలేం.
చేయలేము.
ఎవరి సహాయం కావాలా?
ఏసయ్య
చిన్నపిల్లలకి తల్లిదండ్రుల సహాయం ఎలా కావాలో మనకెవరి సహాయం కావాలా?
ఏసయ్య
చిన్నపిల్లలు చిన్నప్పుడు మమ్మీయే నడిపించాలి కదా, మమ్మీయే నీళ్ళు దాపాలి, మమ్మీనే అన్నీ మమ్మీనే చేయాలి, అవునా కదా? మమ్మీ డాడీయే చేయాలి. ఎందుకు? వాళ్ళు చేసుకోవడం వాళ్ళకి రాదు. ఇక్కడే నాలుగు మీరు రాదు కదా. అందుకే ఎవరి సహాయం కావాలా?
ఏసయ్య
మమ్మీ డాడీ సహాయం కావాలి. ఇప్పుడు మీకెవరు సహాయం కావాలా?
ఏసయ్య ఏసయ్య
చిన్నపిల్లలకైనా మమ్మీ వాళ్ళకైనా మీకైనా ఎవరికైనా సరే ఏ పని చేయాలన్నా ఎవరి సహాయం కావాలా?
ఏసయ్య కావాలి.
దేవుని సహాయము కావాలి. దేవుని సహాయము కావాలా? దేవుడు మనకు సహాయం చేయాలంటే మనం ఏం చేయాలా? దేవుని మాట వినాల, దేవుని స్వరాన్ని వినాలి.
వినాలి వినాలి.
దేవుడు మాట్లాడతాడు, అర్థమైందా? దేవుడు మాట్లాడతాడు.
మాట్లాడతాడు.
ఎలాగ మాట్లాడతాడు అంటే మనం దేవుని వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
మాట్లాడు.
అందుకే మనం ప్రతిరోజు కూడా ఏం చేయాలా? బైబిల్ని చదవాలా, బైబిల్ని ప్రేమించాలా.
చదవాల.
ఏం చేయాలా?
చదవాలి. ప్రేమించాలి.
దేవుని వాక్యాన్ని ఏం చేయాలా?
చదవాలి.
ఆ దేవుని వాక్యాన్ని చదవాలా. ముఖ్యంగా దేవుని వాక్యాన్ని, దేవుని గ్రంథాన్ని ప్రేమించాలా. అర్థమైందా? దాన్ని ఎటు పడితే ఇటు ఇటు వేయటం, అటు వేయటం, వాటి చింపడం అవన్నీ చేయకూడదు. అర్థమైందా?
బైబిలు అన్నిటికంటే కూడా శ్రేష్టమైనది. అర్థమైందా? దేవుడు దేవుని వాక్యాన్ని ఎంతో హెచ్చైనదిగా ఘనమైనదిగా చేస్తూ వచ్చినాడు. ఎందుకంటే ఇక్కడ దీంట్లో ఎవరు మాటలు రాయబడినాయంటే దేవుని వాక్యం రాయబడింది. మోషేతో దేవుడు ఎట్లా మాట్లాడినాడు అంటే ఒక అగ్నిలో నుండి ఏం చేస్తున్నా వచ్చినాడంట? పొద మండుతుంటే ఎవరి స్వరం వినపడింది? మోషేకి దేవుని స్వరము వినపడింది.
వినబడింది.
మరి నీకు నాకు ఎట్లా వినపడాలి అంటే ప్రతిరోజు మనం లేవంగానే ఆ ప్రార్థన చేసుకోవాలి. ఏం చేయాలా? పెద్ద పిల్లలైతే ఏం చేయాలి?
ప్రార్థన చేసుకో, వాక్యం చదవాలి.
చదివినారా మరి? బిట్టు చదివినావా? చదవలేదా? ఎందుకు చదవాలా? దేవుని వాక్యాన్ని ప్రేమించాలా, దేవుని వాక్యాన్ని తప్పనిసరిగా చదవాల. చదివినప్పుడు ఏమొస్తుంది అంటే జ్ఞానము వస్తుంది. మోషేకు కూడా ఐగుప్తు దేశం మిద్యాను దేశంలో ఎన్ని సంవత్సరాలు గొర్రెలు నడిపించినంట అంటే నలభై సంవత్సరాలు గొర్రెలు కాసినంట. అంటే జ్ఞానము లేని వాడుగా అయిపోయినాడు. ఏమై ఏం లేకుండా అయిపోయినాడు? ఆ ఎంతో జ్ఞానవంతుడు ఎవరు? మోషే. యుద్ధం చేయడం వచ్చు, ఆ చదువుకున్నాడు, అన్నీ నేర్చుకున్నాడు. అయితే ఎన్ని సంవత్సరాలు గొర్రెలు కాసినాడు? నలభై సంవత్సరాలు గొర్రెలు కాసేలోపు ఏమి తెలియకుండా పోయింది. గొర్రెలు గొర్రెలు కాసే వాళ్ళు ఎప్పుడు అడవుల్లోనే ఉంటారు. వాళ్ళకి ఏమైనా జ్ఞానం ఉంటుందా? నలుగురిలో తిరిగితే, చదువుకుంటే, అవి ఇవి చేస్తే జ్ఞానం ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు ఏమైపోయింది? మోషే జ్ఞానం అంతా పోయింది. ఇప్పుడు మరలా ఎవరు ఎవరు మాట్లాడుతున్నాడు? దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని పని కొరకై ఎవరిని కోరుకున్నాడు దేవుడు అంటే మోషేని కోరుకుంటున్నాడు. నేను నిన్ను కోరుకుంటున్నాను, నా ప్రజలను నడిపించాలా అంటే మోషే అంటున్నాడు, ప్రభువా నాకు చేత కాదు, నేను నడిపించలేను అంటే ఏమంటున్నా అంటే దేవుడు నేను నిన్ను కోరుకుంటున్నా, నేను చెప్పింది నువ్వు చెయ్యాలా. ఈరోజు కూడా ఈరోజు నీతో నాతో దేవుడు ఏం చెప్పేదంటే ఈ రోజు నుంచి ఏం చేయాలి మనము? దేవుని మాట వినాల, దేవుని వాక్యాన్ని ప్రేమించాల, దేవుని స్వరాన్ని వినాల. దేవుని స్వరాన్ని వినాలంటే తప్పనిసరిగా ప్రార్థన చేసుకోవాలి, తప్పనిసరిగా దేవుని వాక్యాన్ని చదవాలి. ఎందుకు అంటే దేవుడు నశించిపోయే ప్రజలైన వారిని ఏం చేస్తున్నాడంట? నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఏమైందా? ఎవరు వచ్చినారు? ఆ దే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు దేవుడు వచ్చినాడు కదా. నశించ అంటే ఇశ్రాయేలు ప్రజలు నశించిపోట ఎవరికి ఇష్టం లేదు?
దేవుని దేవుని
ఎవరికి ఇష్టం లేదు? దేవునికి ఇష్టం లేదు. కాబట్టి వారిని నడిపించడానికి దేవుడు ఎవరిని కోరుకున్నాడు చెప్పాలి? ఎవరిని కోరుకున్నాడు?
మోష మోష
మోషే. మరి నీవు నేను నశించిపోకుండా ఎవరిని పంపించినాడు?
ఎస్
ఆ యేసు ప్రభుని పంపించినాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి మోషేని దేవుడు కోరుకున్నాడు. ఈ దినము నీవు నేను రక్షింప మనం నశించిపోకుండా రక్షింపబడడానికి దేవుని తెలుసుకోవటానికి ఎవరిని పంపినాడంట? ఆ యేసు ప్రభునే ఈ లోకానికి పంపినాడు.
యేసే పంపినాడు.
నశించిపోట దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఏం చేస్తూ వచ్చాడంట? క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన మనుషుడిగా వచ్చినాడు. నీ నా కొరకు ఆయన ఏం చేసినాడంట? ప్రాణము పెట్టినాడు. ప్రాణం పెట్టి చనిపోయి ఏం చేసినాడంట? ఆయన సజీవుడుగా తిరిగి లేచినాడు. దేవుని వాక్యాన్ని అందుకే ప్రతిరోజు కూడా లేవంగానే బైబిల్ ప్రతిరోజు లేవంగానే మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే రోజంతా కాపాడేది ఎవరు మిమ్మల్ని?
యేసయ్య.
మీ మమ్మీ వస్తుందా స్కూల్కి వెళ్తే? డాడీ వస్తాడా? అక్క అన్న వస్తారా? అంటే ఎవరు రారు. ఎవరు వస్తారు తెలుసా మీకు?
యేసయ్య. తెలుసు.
ఏసై వస్తాడని. మరి ప్రార్థన చేయకపోతే ఎట్లా వస్తాడు? మీరు పిలవకపోయినా వస్తాడా?
రాడు.
పిలవకపోయినా వస్తాడా? మరి ఎందుకు ప్రార్థన చేసుకోరు మీరు? ఎందుకు చేసుకోరు? ఎందుకు చేసుకోరు చెప్పండి? దేవుడు అవసరం లేదా మీకు? అవసరం లేదా?
కావాలి. అవసరం అవసరం.
యేసు ప్రభును మనం అడగాలి, ఏసయ్య నేను ఈరోజు ఈ రోజంతా నన్ను కాపాడు, నన్ను రక్షించు అని ఆయన్ని అడగాల. ఇంకేం చేయాలంటే ప్రభువా నువ్వు నాతో పాటి రా అని ఆయన అడగాలి. అప్పుడే ఆయన మనతో పాటి ఉంటాడు, మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. కంఠత వాక్యం పలుకుదాము. ఎవరు సహాయం కోరుకోవాలి మనము?
దేవుడి కోరుకోవాలి.
దేవుని సహాయాన్ని కోరుకోవాలా. దేవుడు ఎలాగ మాట్లాడినాడు మోషేతో? ఎలాగ మాట్లాడినాడు? అగ్నిలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు.
మాట్లాడు.
ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుని స్వరాన్ని మోషేకి వినిపిస్తున్నాడు. దేవుడు ఎలాంటి వాడంటే ఇక్కడ పలకాలి, కంఠవాక్యం పలకాలి, కంఠవాక్యము పలకాలి. అందుకు అందుకు దేవుడు నేను ఉనువాడను అనువాడనై ఉన్నాను.
దేవుడు నేను ఉన్నాడను
అందుకు దేవుడు
అందుకు దేవుడు నేను
నేను ఉనువాడను
ఉన్నవాడను
అనువాడనై
అనువాడనై ఉన్నాను.
ఉన్నాను. దేవుడు మోషే నిర్గమకాండము
దేవుడు నిర్గమకాండము
మూడో అధ్యాయము
మూడవ
పద్నాలుగు వచనము.
పద్నాలుగో వచనము.
అందుకు దేవుడు నేను ఉనువాడను అనువాడనై ఉన్నాను.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను.
నిర్గమకాండము
నిర్గమకాండము మూడో అధ్యాయము పద్నాలుగో వచనము.
మూడో అధ్యాయము పద్నాలుగో వచనము. దేవుడు మోషేతో ఏం చెప్తున్నాడంటే, ఆ నువ్వేం చేయాలా, నా ప్రజల్ని నడిపించాలా, ఆ నువ్వు వెళ్ళి ఐగుప్తులో చెప్పాలా అంటే, అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ప్రభువా నేను వాళ్ళు నన్ను అడిగితే ఏ ఏంది నేనేమని చెప్పాలా ప్రభువా అంటే, దేవుడు చెప్తున్నాడు, నేను ఎవరిని ఉనువాడను అనువాడనై ఉన్నాను, నేను ఉన్న దేవుడను అంటున్నాడు.
ఉన్నాను.
దేవుడు ఎలా ఎవరంట? ఉన్న దేవుడు. మనము ఏయ్ ఏంద్రా మీరు, దేవుడు ఎలాంటి వాడంట? నేను ఉనువాడను అనువాడనై ఉన్నాను. దేవుడు ఎలాంటి వాడంటే ఉన్నవాడు. అందుకే ఉన్న దేవుణ్ణి మనం ఏం చేయాలా? ఏం చేయాలా?
ప్రేమించాలి,
మనము ఆయన ఏది అడిగితే మనకు అది ఇస్తాడు. అయితే మన ఇష్ట మన జీవితం ఎలాగుండాలంటే దేవునికి ఇష్టకరంగా ఉండాలి. మోషే అయితే ఎలాగా దేవుని స్వరం విన్నాడు, నీవు నేను కూడా ఎవరి స్వరం వినాలా? లోకంలో ఉన్న స్వరాన్ని కాదు. ఎవరి స్వరం వినాలా? దేవుని మాట వినాలా. దేవుని మాటకు లోబడాలి. దేవుని మాట బెన్సిపోను పడుతుంది కరెక్ట్. దేవుని మాట మనము వినాల. దేవుని మాటకి ఏం చేయాలంటే లోబడాలి. అర్థమైందా? ఈ రోజు నుంచి ఏం చేయాలి మీరు?
ప్రార్థన చేయాలి.
బైబిల్ చదువుకోవాలా, ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందా? మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. రండి రండి, జల్దీ రండి, రండి.
ఓయ్ అంటే పనికా పనికా
ఇదే పనికా పనికైందిరా?
పనికా పనికి పైకి
పనికి పైకి మోకరించాలి, పైకి పైకి మోకరించాలి,
అంటే తగ్గుతాం.
ఆడు.
పైకంటే.
మోకరించాలా, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి అందరూ, కళ్ళు మూసుకోవాలా, ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి.
కృపా ప్రేమ గల తండ్రి, జీవంగల దేవాని బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడు ప్రభువా, నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అద్భుతములు ఆశ్చర్యకార్యం చేసే దేవుడు ప్రభువా, నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉంటున్న దేవుడు తండ్రి, మారని దేవుడు, మార్పులేని దేవుడు, మాట తప్పని దేవుడుగా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ప్రభువా మీరున్నారు తండ్రి. దేవా నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను. వారమంతా కూడా ప్రభా మీరు కాపాడి భద్రపరిచి ప్రభా ఈ దినం సండే స్కూల్లో నా తండ్రి బిడ్డలందరినీ కూడా మీరు నడిపించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు కూడా ప్రభా పాటల్లో ప్రభా మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి మీరు సహాయపడుతూ వచ్చారు తండ్రి. దేవానికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డల కథ కూడా వింటూ వచ్చినారు ప్రభా నా తండ్రి. వారి హృదయాల కార్యసిద్ధి కలుగు చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. నేను కనికరించండి, కృప చూపించండి తండ్రి. దేవా బిడ్డలైన వారిని జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా తండ్రి. దేవా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ప్రభా మోషేను మీరు కోరుకుంటూ వచ్చినారు. మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మోషేను మీరు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి కూడా ప్రభా నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మోషేను ప్రభా నా తండ్రి దేవా నాన్న మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా మమ్మల్ని మీరు ప్రేమించినారు ప్రభా, మా కొరకై తండ్రి దేవా ఈ లోకానికి వచ్చినారు ప్రభా, నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా కొరకు చనిపోయి సమాధి చేయబడి సజీవుడుగా తిరిగి లేచిన గొప్ప దేవుడు అందుకే ప్రభా నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, కనికరించండి. దిన మాటలు ప్రభా దుష్టుడు ఎత్తుకుని పోకుండా ప్రభా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచ్చండి ప్రభా. చిన్న వయసు నుంచే నీ వాక్యాన్ని విని ప్రేమించేవారుగా, నీ స్వరాన్ని వినే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్న బిడ్డలను హృదయాల్లో కార్యం జరిగించండి, నానా కృప చూపించమని మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ ప్రభా కంటి వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. నిర్గమకాండం మూడో అధ్యాయం తండ్రి దేవా నాయన పద్నాలుగు వచ్చిన రాయబడినట్లుగా నా తండ్రి దేవా వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వాక్యాన్ని కూడా నేర్చుకోవడానికి సహాయపడమని మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ బిడ్డలు దీవించండి. ఇంకా ఏదైనా ఎవరు రాలేదు వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.